నిమిషాలు మాట్లాడతారు.
Good morning. నా పేరు సాగర్ అండి. 1998లో ఆర్ఎస్ బ్రదర్లో సేల్స్మెన్గా జాబ్ చేశాను. అప్పుడు నా శాలరీ వచ్చేసి 1500 అండి. అదే కంటిన్యూ చేసుకుంటూ పోతుంటుంటే ఆర్ఎస్ బ్రదర్ నుంచి సౌత్ ఇండియాకి వచ్చాను. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అప్పుడు 2014లో, 2008లో మనకు ఇక్కడ ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ అయింది. అప్పుడు అక్కడ సూపర్వైజర్గా నన్ను ప్రమోటర్ చేశారు. ప్రమోటర్ చేసిన తర్వాత సూపర్వైజర్గా నేను ఇంకా ప్రమోట్ అవుతున్నాం, కానీ ఇంకా మళ్ళీ ఇంకా 2018-14 నుంచి అక్కడే కంటిన్యూషన్ వచ్చాను. కంటిన్యూషన్ చేసిన తర్వాత కేఎల్ఎం షాపింగ్ మాల్లో మనకు ఆపర్చునిటీ వచ్చింది మనకు స్టోర్ మేనేజర్గా. అక్కడ మన స్టోర్ మేనేజర్ మన శాలరీ వచ్చేసి 50,000 దాకా శాలరీ ఇస్తుందండి. అప్పుడు కంటిన్యూషన్గా జాబ్ చేస్తున్నాను 50,000. రీసెంట్లీ మన మార్కెట్లో మన కేఎల్ఎంలో ఏమైందంటే మనకు వచ్చి మనకి ఎండి గారు ఏం చెప్పారంటే కొంతమందిని తీసేశారండి. ఒక 10 నుంచి 15 మెంబర్స్ తీశారు. ఎందుకు సార్ అంటే కారణం ఏం చెప్పారు అక్కడ వాళ్ళు తీసేసామని చెప్పేసారు, తీసేశారు. ఒక 10 మెంబర్స్ తీసేశారు. అక్కడ నుంచి మేము సరిగా వెళ్ళిపోయారు సార్. అక్కడ మనం తీసేసిన తర్వాత మన ప్రాబ్లం ఏముంటుంది అంటే ఎందుకు తీసేసినాం సార్ అంటే రీజన్ ఉండదు మనకు. మరి సార్ మా ప్రాబ్లం ఏంటి అని కూడా మనకి ఏం చెప్పారు వాళ్ళు. రీజన్ ఏంటంటే మనకు యాక్చువల్లీ మన ఏజ్ అయిపోయిందండి, 50 ఇయర్స్ అయిపోయింది. 50 ఇయర్స్ తర్వాత మీకు వద్దని చెప్పేస్తారు. ఎందుకు సార్ అంటే మనకు వేరే వాళ్ళు కావాలి, మీ శాలరీ ఉండే శాలరీలో కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళ శాలరీ తక్కువ ఉంటుంది కదా అని. అంటే సార్ ఇప్పుడు మన వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు కదా అంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది, మెల్లమెల్లగా వస్తుంది కదా అని అంటారు.
నా పేరు సరిత, హౌస్ వైఫ్. నా పేరు సరిత, హౌస్ వైఫ్.
సో 30 ఏళ్ళు పనిచేసినా ఆడ ఏం రాలే, కానీ వెస్టీజ్ని విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో స్టార్ట్ చేశారు. ఈరోజు బ్రాంచ్లో ఉన్నారు సార్ వాళ్ళు. సార్ వాళ్ళందరిలో కూడా చాలా పెద్ద బిజినెస్ ఉంది విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో. సార్ మీ హైయెస్ట్ సాలరీ అడగడం మర్చిపోయినాను.
ఇప్పుడు వచ్చేసి 55,000 ఉందండి. ఇప్పుడు
ఎప్పుడైతే జాబ్ క్లోజ్ అయిందో అప్పుడు 55,000 ఉండే, కానీ వెస్టీజ్లో ఇప్పుడు ఫ్రెష్ ఉన్నారు. సో ఇప్పుడు ఈ మంత్ బ్రాంచ్ అవ్వబోతుంది. బ్రాంచ్ అయినారా? బ్రాంచ్ అయిపోయింది, సిల్వర్ అవ్వబోతున్నారు ఈ మంత్ సార్ వాళ్ళ ఇన్కమ్. ఇక్కడ నుంచి మిషన్ 90 డేస్, ఇక్కడ నుంచి 90 రోజులలో వీళ్ళ ఇన్కమ్ మళ్ళీ 50 నుంచి 60 వేల రూపాయలు వెస్టీజ్ నుంచి తీసుకొని ఇదే స్టేజ్ మీద నుంచి మీతో మాట్లాడబోతున్నారు. తీసుకున్నారా మీరు? Are you ready?